శ్రీ హర్షవర్ధన మహారాజు రచించిన రచించినట్లుగా చెప్పబడుతున్న ప్రియదర్శిని నాటకం రెండవ భాగం ఒకటి ఏడు ఇరవై నాలుగు. జయతు జయతు మహాదేవ ఏష ఖలు విజయసేన అమాత్యో రమణ్వ రుమణ్వానపి ప్రతీహార భూమిం ఉపస్థితం. ద్వారపాలిక ప్రవేశించి అడుగు చెప్తోంది, జయం జయం మహారాజా, ఇదిగో విజయసేనుడనే మంత్రి రుమణ్వంతుడు ఇద్దరూ కూడా ద్వారంలో దగ్గరికి వచ్చి ఉన్నారు, మీ అనుమతి ఇస్తే లోపలికి ప్రవేశిస్తారు అన్న. రాజుడు వెంటనే అన్నాడు, రాజా త్వరితం ప్రవేశయా, త్వరగా ప్రవేశపెట్టండి వాళ్ళిద్దరినీ. ప్రతీహారి యద్దేవ ఆజ్ఞాపయత్, ఏలిన వారి ఆజ్ఞ అంటే మీరు చెప్పినట్టే చేస్తాం అని వెళ్ళిపోతాడు. రుమణ్వాన్ విచింత్య, రుమణ్వంతుడు ఆలోచిస్తూ అన్నా, తక్షణమపి నిష్క్రాంతా కృత దోషా ఇవపి ఇవ వినాపి దోషేణ. సేవకుడు తను ఆలోచిస్తూ అంటున్నాడు, సేవకులు రాజసన్నిధి నుండి అప్పుడే వెలువడిన వారైన తమ మీద తప్పు ఏమీ లేకపోకుండా లేకపో తప్పు ఏమీ లేక లేకుండానే ప్రాయికంగా ప్రతిహారి తప్పిదం చేసిన వాళ్ళలాగా రాజసన్నిధికి మనం భయపడుతూ వెళ్తున్నాం. మనం ఏం తప్పు చెయ్యాల, అయినా తప్పు చేసిన వాళ్ళలాగా. ప్రవిశంతి శంకమానా రాజకులం ప్రాయసో భృక్షాః జయతు జయతు దేవః. కనుక ఏలిన వాళ్ళకి జయం అన్నారు లోపలికి. రాజా ఆసనం నిర్దిశ్య రుమణ్వాన్ ఇత అప్యత అస్యతాం, ఆసనం చూపించి రుమణ్వంతుడా ఇక్కడ కూర్చోని మహామాత్య అన్న. రుమణ్వంతుడు అంటున్నాడు, సస్మితం ఉపవిశ్య, నవ్వు ముఖంతో కూర్చున్నవాడై, ఏష ఖలు వింధ్యకేతోర్విజేత విజయసేన ప్రణమత్.
రుమణ్వంతుడు చిరునవ్వుతో, ఇగో ఇక్కడే ఉన్నాడు వింధ్యకేతుణ్ణి జయించిన వాడైన విజయసేనుడు మీకు నమస్కరిస్తున్నాడు అన్నాడు. విజయసేనస్తథాకరోత్. అలా ఎప్పుడైతే చెప్పాడో ఆ విజయసేనుడు కూడా నమస్కారం చేశాడు రాజుగారికి ప్రణమిల్లి. రాజా సాదరం పరిష్వజ్య, ఇద్దరినీ చాలా సాభిప్రాయంగా ఆదరంగా చూసి, అపి కుశలీ భవాన్, మీరిద్దరూ క్షేమమేనా నాయన అని రాజుతో పరిష్వజ్య అంటే దగ్గరికి చేర్చుకొని కౌగలించుకొని మీకు క్షేమమా అని అతన్ని కూడా అడిగాడు. అప్పుడు విజయసేనుడు అంటున్నాడు, అద్య స్వామినః ప్రసాదాత్, ప్రభువారి దయ వల్ల నేను క్షేమంగా ఉన్నా. రాజుగారి దగ్గర అంత వినయం చూపించాలి మంత్రి అయినా. రాజు అంటున్నాడు, విజయసేన ఉపవిశ్యతాం, విజయసేన అమాత్య కూర్చోవయ్యా నువ్వు కూడా అంటే కూర్చున్నా. రాజు అంటున్నాడు, విజయసేన కీదృశో వింధ్యకేతోర్వృత్తాంతః, విజయసేనుడ ఏమిటయ్యా వింధ్యకేతుడనే వాడి సమాచారం ఏమి, ఎక్కడున్నాడు, వాడు ఏం చేస్తున్నాడు అన్న. అప్పుడు విజయకేతుడు అంటున్నాడు, దేవా కిమపరం కథయామి యాదృశ స్వామిని కుపితే. దేవా ఏం చెప్పగలవండి నేను వాడి గురించి, నీకు కోపం వస్తుందేమో అని కొంచెం సందేహంగా. రాజా తథాపి విస్తరత శ్రోతుమిచ్చ, కోపం వచ్చిన ఆ విషయాన్ని ఎక్కడా దాచకుండా పూర్తిగా నాకు చెప్పండి అయ్యా అన్న, వినాలనుకుంటున్నాను. విజయకేతు దీనికి చక్కని తాత్పర్యం భావం రాసిన వారు బ్రహ్మశ్రీ వేదం వెంకటరాయ శాస్త్రి గారు. దేవా శ్రూయతాం ఇతో వయ వయం దేవపాదాదేశాత్ యథా యథాదిష్టేన కరిత్వరగ పదాతి సైన్యేన మహాంతమప్యధ్వానం దివసత్రయేణోల్లంఘ్య ప్రభాతవే వేళాయ మతర్కితా ఏవ వింధ్యకేతోరుపరి నిపతితాః స్మః అని చెప్పారు. దేవా వినండి, ఇక్కడి నుంచి మేము ఏలిన వారి అంటే మహారాజైనటువంటి మీ పాదాల ఆనచేత నియోగింపబడిన అంటే మాకు మీరు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారం గజాలను అశ్వాలను పదాతి సైన్యాలతో ఎంతో దారిని మూడు రోజులలో దాటి చాలా వేగంగా కేవలం ఆకస్మికంగా వింధ్యకేతుడి మీద పడ్డాం. రాజు ఆశ్చర్యంగా తతాహ తతస్తతః అంతే అక్కడ అప్పుడు ఏం జరిగింది అప్పుడు ఏం జరిగింది అని అడిగాడు. తతసోప్యస్మత్కుల అస్ అస తతః సోప్యస్మత్కల కళాకర్ణనేన ప్రతిబుద్ధ కేసరీవ వింధ్యకందరాన్నిర్గత్య వింధ్యకేతురనవేక్షిత బలవాహనో యథా సన్నిహిత కతిపయ సహాయ సహసాఖ బుద్ఘోషయ అస్మాన్ అభియోక్తుం ప్రవృత్తః. అప్పుడు ఆ వింధ్యకేతుడు మా కోలాహలం విని మేల్కొని అంటే తెలుసుకొని మేము వస్తున్నాము సింహంలాగా వింధ్య గుహ నుండి వెలువడే దండుని గుర్రాన్ని ఎదురుగా ఎదురు చూడకుండా అప్పటికి తనతో ఉన్న కొంచెం పాటి సహాయులతో పటారున ఆకాశమారు తెలంగునట్లుగా ఆకాశంలో సింహనాదాలు చేస్తున్నట్లుగా మమ్ము తాకటానికంటే మాతో యుద్ధం చేయటానికి సిద్ధపడ్డా. రాజా రుమణ్వంతం అవలోక్య సస్మితం. అప్పుడు రాజుగారు రుమణ్వంతుడి వైపు చూసి చిరునవ్వుతో శోభితం వింధ్యకేతునా తతస్థతః తేజరిల్లినవాడు తేజరిల్లినాడు వింధ్యకేతు. ఆ తర్వాత ఆ తర్వాత ఏం తతస్తతః తర్వాత ఏం జరిగింది తర్వాత ఏం జరిగింది కుతూహలంగా ఉంది. విజయకేతు చెప్తున్న తతోస్మాభిరయ రయ మసావితి ద్విగుణబద్ధమత్సరోత్సాహై మహతా విమర్దేన నిశేషిత సహాయ ఏక ఏవ వివర్ధితాధిక బల క్రోధ వేగో దారుణతరం సంప్రహార మకరో. అప్పుడు మహారాజా మేము వీడే వీడే అని ఇనుమడిగా అంటే మంచి ఉత్సాహంగా మత్సర ఉత్సాహాలతో కూడి చాలా పోరాటం చేసి వాడి సహాయులను అందరినీ చంపవతల పాస ఊత కోత కృషి. అప్పుడు అతడు ఒక్కడే ఉండి బలాన్ని క్రోధాన్ని వేగాన్ని పెంచుకొని అతి క్రూరంగా ఒక్కడే అయినా మాతో చాలా గొప్పగా పోరాటం చేశాడు.
అప్పుడు రాజుగారు సాధు సాధు, బాగుందిరా బాగుంది, వింధ్యకేతో సాధు, చాలా గొప్పగా పోరాటం చేశావని వింధ్యకేతుడు. అప్పుడు విజయకే విజయకేతుడు అంటున్నారు, కిం వా వర్ణ్యతే దేవ సంక్షేపతో విజ్ఞాపయ. ఏమని వర్ణించండి దేవా, నేను సంగ్రహంగా చెబుతా వినండి. సాదాతం పత్తిరేవ ప్రథమతరా మురహ ఆక్షేప మాత్రేణ పిష్ట్వా దూరం నిత్వా శరౌఘైర్హరి న కులమివ త్రస్తమస్వీయసూనూషా నూషా సర్వత్రోత్స్రష్ట సర్వ ప్రహర నివహస్తోర్ణముత్థాయ ఖడ్గం పశ్చాత్ కర్తుం ప్రవృత్తః కరిషు కదలికా కాననచ్ఛేదలీలా. అది మళ్ళా ఒకసారి పద్యం బాబు. పాదాంతం పదాతం పత్తిరేవ ప్రథమతరమురహ క్షేపమాత్రేణ పిష్ట్వా దూరం నీత్వా శరౌఘైర్హరిణ కులమివ త్రస్తమస్వీయమాస్నుమాశాః సర్వత్రోత్కృష్ట సర్వ ప్రహర నివహ స్థూర్ణముత్థాముత్థాయ ఖడ్గం పశ్చాత్ కర్తుం ప్రవృత్తః కరిషు కదలికా కాననచ్ఛేదలీలాం అన్నారు. ఏమని వర్ణించని చెప్పమంటారు రాజాగారు? దేవరా సంగ్రహంగా చెబుతా, అంతా చెప్పలేదు వినండి. తాను కాలరి అయి మొట్టమొదట కాలరి దండును రొమ్ము త్రోపుడు మాత్రంతోనే నుగ్గు చేసి బెదరిన లేడి తొండు అన్నట్లుగా గుర్రపు దండు బాణ పరంపర చేత మమ్మల్ని అందరినీ దూరంగా తరిమేసి అన్ని ఆయుధాల మొత్తాన్ని అన్ని చోటలను విసిరివేసి శరాలును కత్తి దూసి తర్వాత ఏనుగు దండులో అరటి తోటను కోసినట్లుగా ఆడు ఆడటం చేశాడంటే మాతో ఆడుకున్నాడు, యుద్ధం ఆట ఆడాడు అన్న. అంటే అంత భీకరంగా పోరాడాడు అని అర్థం. ఏవం బలత్రితయమాకులమేకం ఏవ కుర్వన్ కృబాణ రుధిరచ్ఛురితాంసకూట శస్త్రప్రహారశతజజ్జరితోరువక్షాః శ్రాంతశిరా ద్వినిహతో యుధి వింధ్యకేతుః. మళ్ళ ఏవం బలత్రితయమాకులమేక ఏవ కుర్వన్ కృబాణ రుధిరచ్ఛురితాంసకూట శస్త్రప్రహారశతజజ్జరితోరువక్షాః శ్రాంతశ్చిరాత్ వినిహతో యుధి వింధ్యకేతు. ఈ రకంగా మహారాజా యుద్ధంలో అసహాయ శూరుల అభిమన్యుళ్ళ మూడు అంగాల బలాన్ని, అంటే రథాలు, రథాలు లేవు అక్కడ, గజాలు, అశ్వాలు, పదధై పద సైన్యం, ఈ మూడిటి మీద వాడు విరుచుకుపడ్డాడండి ఒక్కడే. కత్తిని భుజాల మీద మో నెత్తురి ధారాపాతంగా మన సైన్యాన్ని కూల్చి పారేశారు. ఆయుధాల గాయాలు నోర్ల కొలది రొమ్మును చక్కాడగా బడలి ఎట్టకేలకు వింధ్యసేతువు కూలిపోయి. కనుక అంత భీకర పోరాటం చేసి మా రథ, మా గుర్రాలు, మా సైనికులు, ఆ తర్వాత మా ఏనుగులు, వీటన్నిటినీ దాదాపుగా సంహరించేసి ఒక్కడే ఒక్క చేత్తో ఒక్క ఖడ్గంతో మమ్మల్ని అందరినీ చీకాకు పట్టి చివరికి బలిసి అలసిపోయి వాడు నేల మీద పడి కూలిపోయాడు మహారాజా వింధ్యకేతువు అన్న. రాజా అంటున్నాడు, రుమణ్వన్ సత్పురుష కులోచిత మార్గమనుగచ్చతో యచ్చత్యం వ్రీడితా ఏవ వయం వింధ్యకేతో స్మరణేన. రుమణ్వంత మంత్రి, సజ్జన కులంకి తగిన మార్గం అంటే చక్కని కులంలో పుట్టాడు కనుక దానికి తగినట్లుగా వింధ్యకేతుడి ఈ అసంభావనీయ మరణం చేత మేము నిజంగా సిగ్గుపడుతున్నామయ్యా. అసహాయ సూర్యుడిలాగా అతడు ప్రవర్తించాడు. ఎలా యుద్ధం చెయ్యాలో వీరులకందరికీ కూడా మార్గదర్శిగా చేశాడయ్యా. నేను అభినందిస్తున్నా. చచ్చిపోయిన మన చేత నిహతుడైనా మనల్ని చికాకు పెట్టాడు. రుమణ్వంతుడంటున్నాడు, దేవా త్వద్విధానామేవం గుణైకపక్షపాతినాం రిపోరపి గుణాః ప్రీతిం జనయంతి అన్నాడు. రుమణ్వంత మంత్రి అంటున్నాడు, మహారాజా దేవా, మీ బోటివా గుణపక్షప, ఎక్కడ గుణం ఉంటే అక్కడ వాళ్ళని ప్రశంసించేటువంటి గొప్ప విశాల హృదయం ఉంది కనుక అది మీకు తగినట్టు మాటే మాట్లాడారండి. మేము మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తాం. ఎదుటివాడిలో ఉండే శౌర్య పరాక్రమ వీరత్వాలను మెచ్చుకొని అతన్ని శ్లాఘించారు కనుక మేము మీ విశాల హృదయానికి మేము జోహార్లు ధన్యవాదాలు అర్పిస్తున్నాం అన్నారు. దాన్ని ఏమంటారు? గుణైక పక్షపాతి అన్నారు. రాజుడు అంటున్నాడు, విజయసేన అస్తి కించదపత్యం వింధ్యకేతోర్యత్రాస్య పరితోషస్య ఫలం దర్శయామి. విజయసేన మంత్రి, వింధ్యకేతుడి బిడ్డ కుమారుడు కాని కుమార్తె కాని ఎవరైనా ఉన్నారా? అతడు చేసిన సాహసానికి వీర మరణానికి ఆ కుటుంబానికి ఆదుకోవటానికి వాళ్ళకి ఎవరైనా ఉన్నారా ఆ కుటుంబంలో ఆయన కూతురో కొడుకో అని అడిగారు. విజయసేనుడు అంటున్నాడు, దేవా ఇదమపి విజ్ఞాపయ ఏవం సబంధు పరివారే హతే వింధ్యకేతౌ త మనుసృతాను సహధర్మచారిణీషు వింధ్యశిఖరాశ్రితేషు జనపదేషు వినష్టేషు శూన్యభూతే తత్ శూన్యభూతే తత్ స్థానే హా తాతా హా మాతః ఇది కృప న ప్రలాపా వింధ్యకేతోర్వేష్మన్యభిజాతరూప కన్యకా కాచిత్ తద్దుహితే త్యస్మాభి ఆనీతాద్వారిష్ట ద్వారితిష్టతి తాం ప్రతిదేవః ప్రమాణం అన్నారు. దేవరా మహారాజా, ఇది విన్నతి, నేను చెప్పే మాట జాగ్రత్తగా మనవి చేస్తా, జాగ్రత్తగా ఆలకించండి. ఈ విధంగా బంధు పరిజన సమేతంగా వింధ్యకేతువు చనిపోయిన తరువాత అతని ధర్మపత్నులు అతడితో సహగమనం చేశారు. వింధ్య శిఖరాలకెక్కిన ప్రజలు పరారి అయిపోయారు, పారిపోయారు. అప్పుడు పాడైన ఆ చోట అయ్యో నాయనా, అయ్యో అమ్మా అని దీనంగా విలపిస్తూ ఒక సుందరమూర్తి ఒకానొక కన్యక వింధ్యకేతువుని ఇంటిలో ఉండగా అతని కూతురు అని మేము అనుకొని మేము తీసుకొని వచ్చాం. ఆమె ద్వారం దగ్గరే ఉంది. ఆమెను గూర్చి ఏలిన వారి చిత్తం, ఆమెను ఏం చేసుకుంటారో మీ ఇష్టం.
రాజా యశోధరే గచ్చత్వమేవ వాసవదత్తాయై సమర్పయ వక్తవ్యా చ దేవీ భగినీ బుద్ధ్యా త్వయైవ సర్వదా ద్రష్టవ్య నృత్యగీతవాద్యాదిషు విశిష్టకన్యకోచితం సర్వం శిక్షయితవ్య యదా వరయోగ్యా భవిష్యతి తదా మాం స్మారయేతి అన్నారు. యశోధరా, పోయి నువ్వే ఆ కన్యను వాసవదత్తకు అప్పగించు. మన అమ్మాయి అప్పగించి దేవితో ఇలా చెప్పు, ఈ చెల్లెలిగా తలచి, నీ చెల్లెలుగా తలచి నువ్వే ఎప్పుడూ చూసుకోవాలి అమ్మాయి. ఆట పాట వాద్యాలు మొదలైన వాటిలో ఉత్తమ కన్యలకు తగినదంతా ఆమెకు నేర్పించు. ఎప్పుడు పెళ్లికి తగిన సమయం వయస్సు వస్తుందో అప్పుడు మాకు విజ్ఞప్తి చేస్తే తగిన వరుణ్ణి ఎంచి వివాహం చేస్తా అన్నాడు. వీడు కూడా మెగ్నానిమస్గా ప్రవర్తించాడు అన్నారు. ప్రతీహారి యదాజ్ఞాపయతి దేవ, అయ్యా దేవర వారి ఆజ్ఞ మీరు ఎలా చెబితే అని వెళ్ళిపోరు. నేపథ్యై వైతాళిక, తెరలో వైతాళికుడు అంటాడు. లీలామంగళ మజ్జనోపకరణ స్నానీయ సంపాదిన సర్వాంతఃపురవార విభ్రమవతి లోకస్యతే సంప్రతి ఆయాసస్ఖలదంశు కావ్యవహిత ఆయాసస్ఖల దంసు కావ్యవహిత ఛాయావలాతైస్థనైర్ రుక్షిప్తా పరశాత కుంభకలసే వలం కృతా స్నానభూ. మళ్ళా లీలామంగళమజ్జనోపకరణ స్నానీయ సంపాదిన సర్వాంతఃపురవార విభ్రమవతి లోకస్య తే సంప్రతి అయానస్ఖలదం సుకావ్యవహిత ఛాయావదాతైస్తనై వృక్షిప్తా పరశాత కుంభకలసే కల శివాలం కృతా కృతా స్నానభూ. దేవా, సవిలాసమైన మీ మంగళ స్నానానికి కావలసినటువంటి గంధ చూర్ణాలు అంతఃపుర వార వార విలాసునులందా సమకూర్చారంటే మీరు స్నానం చేసే సమయమే కనుక ఆ బడలిక చేత సన్నని పైట జారగ కుచాలు మరుగు తొలగిన బంగారు వెన్న వన్నె లావణ్యంతో ప్రకాశించే స్నాన భూమి అలంకారంగా ఉన్నాయి. వాటి చేత స్నాన భూమి వారు తెచ్చి ఉంచిన బంగారు కలశాల కంటే వేరుగా తాను కూడా నీ స్నానానికై బంగారు కలశాలను ఎత్తిందో అన్నట్లుగా ఉన్నారు. వాళ్ళు వచ్చారమ్మాయి వచ్చారు, జాగ్రత్తగా వాళ్ళతో స్నానం చేయిస్తారు, చేసుకో అన్నారు. రాజా ఊర్ధ్వమవలోక్య ఒకసారి పైకి చూశాడు. అయే కథం నభూమధ్యే మధ్యాస్తే భగవాన్ సహస్రదీధితః దీధితిథి సంప్రతి అభాత్కర్కాం సుపాదధాత్యర్క అభాత్య అర్కాం సుపాతాశాం సుతాపాత్ వధ దివసఫరోద్వర్తనై దీర్ఘికాంభ ఛత్రాభం నృత్తలీలా శిథిలమపి శిఖి పరిహిభారం తనోది ఛయాచక్రం తరూణాం హరిణ శిశురుపై త్యాలవాలాంబు లుబ్ధః సజ్జస్యక్త్యా కపోలం విశది మధుకరః కర్ణపాడీం గజస్య. మళ్ళా ఆభాత్యర్కాం సుపాతాతపాత్ క్వధ దివ సఫరోద్వర్తనే దీర్ఘికాంభ ఛత్రాభం వృత్తలీలా శిథిలమపి శిఖే బర్హభారం తనోద్ ఛాయాచక్రం తరూణాం కరిణ శిశురుపైత్యాలవాలాంబు లుబ్ధః సద్యస్తత్వా కపోలం విశతి మధుకరః కర్ణపాళీం గజస్య. అహో ఏమి వే వెలుగుల దేవుడు సూర్య భగవాన్ మెంతి నడిమికి వచ్చేశాడు. ఇప్పుడు నిశ్చయంగా దిగుడు బావిలోని ఉండగాగేటువంటి ఎండ కాగేటువంటి ఆ నీళ్లలో ఉండలేక వేడి సచ్చేప పైకి తూలుతున్న ఆ నీళ్లలో ఆ వేడి భరించలే.
అవి తోలటం ఎండ వేడికి ఆ నీళ్లు తెరలి అందులో నుండి బొబ్బలు లేస్తున్నాయా అన్నట్లుగా. కనుక నెమలి నత్తనంచేత బడలి కూడా నత్తనం చేత సడలిపోయిన తన కుంచె మొత్తాన్ని గొడుగుగా విప్పి నెత్తి మీద నిలుపు. ఆ ఎండ భరించలేక నెమలి పింఛాన్ని విచ్చి విప్పి తన నెత్తి మీద ఆచ్ఛాదన గొడుగులాగా పెట్టుకో. లేడి పిల్ల నీళ్లకై ఆశించి చెట్లు మొదటలోనే చుట్టువారు కొన్న నీళ్ళ నీడను నీళ్లు గల పాదుగా భ్రమపడి సమీపిస్తారు. చెట్ల నీడలో నీళ్లున్నాయేమో అని భ్రమపడి ఆ నీళ్లు తాగుదామని లేడి కూడా అక్కడికి వచ్చి పటారుణ తుమ్మెద ఏనుగు యొక్క ఎండ తగిలే గండాన్ని వదిలి సరువగల పైన చెవి తొర్రలో తో అద్దురుతో. కనుక అక్కడ నెత్తి మీద ఉండే మదగజ మదజలాన్ని తాగే తుమ్మెదలుట ఆ ఎండని భరించలేక ఏనుగు చెవి చల్లగా ఉందని చెవిలో దూరి చెవిలో దూరి జూరీగలు మొరపెడతాయి, శబ్దం చేస్తాయి. అలా ఉన్నాయి. చాలా గొప్ప పద్యం రాశారు, చాలా బాగా ఉంది నాకు మాత్రం. ఇది ప్రథమాంకంలో ఉన్న రుమణ్వంతి స్మృతిస్త ప్రవిశ్యాభ్యంతరమేవ కృత యథోచిత క్రియా సత్కృత్య విజయసేనం ప్రేషయామహ ఇది నిష్క్రాంతాః సర్వే. రుమణ్వంతుడా లే, లోపలికి పోయి యథోచిత క్రియలు చేయాల్సినవన్నీ చేసి విజయసేనుని సత్కరించి పంపుదాం అన్నారు. అందరూ నిష్క్రమించారు. ఇది ప్రథమ అంకం సమాప్తమైపోయింది. ద్వితీయాంకం రేపు తెలుసుకో.